Good morning, welcome to Thanu Manu vlogs. ఈ రోజైతే యూత్కి, ప్రత్యేకంగా యూత్కి అయితే చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియో అయితే యూత్ ఎలాగైనా చూడాలండి. పిల్లలు, మగపిల్లలండి, చాలా ఎక్కువైపోతున్నాయి. వాళ్ళ ఎంజాయ్మెంట్ అన్నది కొంతవరకు లిమిట్స్ ఉంటాయండి. ఆ లిమిట్స్ దాటి క్రాస్ చేస్తున్నారు. నాకైతే క్రాస్ చేస్తున్నారు అనిపిస్తుంది. మీరు కూడా క్రాస్ చేస్తున్నారు లేదో చెప్పండి. ముందుగా వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోద్దండి. ఏంటి విషయం చెప్పకుండా ఏదేదో చెప్తున్నా అనుకుంటున్నారా? చూస్తున్నారు కదా వీడియో. మాది హైవే పక్కన హౌస్ అవ్వడం వల్ల హైవే మీద బర్త్డేలు జరుపుకోవడం అండి ఎంత దారుణంగా ఉంటున్నాయంటే, హైవే మీద బర్త్డేలు జరుపుకోవడం ఏంటండి, అది ఎంతవరకు కరెక్ట్ అండి? హైవే మీద బర్త్డేలు జరుపుకోవడం, మళ్ళీ బస్సులు వస్తుంటే ఓ ఓ అని అరవడం, వాటికి ఎదురుగా వెళ్ళడం, మంటలు అగ్గితో ఏవేవో సాహసాలు చేస్తున్నారు. బర్త్డేలు జరుపుకోవడం అదేం ఎంజాయ్మెంట్ అండి? ఎంజాయ్మెంట్ అంటే అదా? ఏమైనా జరిగితే అప్పుడు ఏమవుతుందండి? ఆ తల్లిదండ్రులు ఏమైపోతారు? ఇన్నాళ్ళు కనిపించిన తల్లిదండ్రులు ఎన్ని ఆశలు పెట్టుకుంటారు పిల్లల మీద. వాళ్ళకి అసలు ఏమైనా అర్థమవుతుందా? నాకు అస్సలు అర్థం కావట్లేదు. అర్ధరాత్రి అండి దీని అర్ధరాత్రి లారీలు ఎంత వేగంగా వస్తాయండి. కింద నుంచి వెళ్ళినా మీద నుంచి వెళ్ళినానా చాలాసార్లే వీడియోలు తీశాను ఇలా చేస్తున్నారని. వీడియో పెడదామని, పోస్ట్ చేద్దాము, ఎవరికైనా ఒక్కరికైనా ఉపయోగపడినా ఒకరే బాగుపడినా అనేసి. కానీ కించెత్ భయం అండి, ఎందుకో తెలీదు. ఒకసారి ఇలాగే హైవేకి రోడ్డుకి కన్నాలు పడిపోయాయని ఆపితే చాలా కేసులు అయ్యి చాలా సఫర్ అయ్యామండి వాటి వల్ల. అందువల్ల ఈ పెడదామా లేదా అని ఆలోచించాను. కానీ ఏంటండి బాబు, ఇగో చూడండి, లారీలు వస్తుంటే వాళ్ళు అరుపులు, వాళ్ళ పనులు చూస్తుంటే పెట్టకుండా ఉంటేనే తప్పేమో అనిపించింది. అందుకని ఈ వీడియో చూస్తూ ఒక్కలైనా మార్పు వస్తుందేమో, ఏ ఒక్కరైనా బాగుపడతారేమో అనేసి పెట్టానండి. చూడండి వాళ్ళు చేసే చేష్టలు. ఇంకా ఇది హైవే పక్కనే, హైవే అదే హైవే మీదే, బ్రిడ్జ్ మీద కాకుండా కింద చేస్తున్నారు వీళ్ళైతే. ఇంకా చాలామంది అయితే బ్రిడ్జ్ మీద అండి. ఆ బ్రిడ్జ్ మీద ఎంతమందో అర్ధరాత్రి ఇప్పుడు బర్త్డేలు కనీసం నెలకి 2-3 అయినా ఉంటున్నాయండి. అర్ధరాత్రి హైవే మీద బర్త్డే సెలబ్రేషన్, ఏమి సెలబ్రేషన్స్ అండి? నాకు అర్థం అవ్వట్లేదు అసలు. మీ చూడండి, ఆ అగ్గితో ఆగడాలు చేయడం చూడండి. ఆ స్నో వచ్చి వీడియోల్లో చూసాం, వైరల్ అయిన వీడియోల్లోని వాట్సాప్లోని, మీరు చూసారో లేదో నాకు తెలీదు. ఆ స్నో వల్ల తలది ముట్టిపోయి ఆ స్నోలు కొడుతుంటే మంటలు వేయడం అండి. అవి చూడండి, అవి ఏం హ్యాపీనెస్ ఇస్తాయండి? ఇంట్లో తల్లిదండ్రులతోని తోబుట్టువులతోని ఉంటే ఆ హ్యాపీనెస్ వేరండి.
అది వీళ్ళకి అదేం హ్యాపీనెస్ నాకు అర్థం అవ్వట్లేదండి. కనీసం వాళ్ళ తల్లిదండ్రులైనా చూసి వాళ్ళకి పిల్లలకి బర్త్డే రోజు ఇంట్లో ఉంటున్నారో లేదో చూసుకోండి. తల్లిదండ్రులైనా సరే పిల్లలకి ఆ వయసులోని మనం చెప్పినా అర్థం కాదనమాట. ఆ వయసు అలా ఉంటుంది. మనము ఆ వయసు దాటాం కదా, మనము చెప్పినా వినిపించుకునే వాళ్ళం కాదు. కాకపోతే మనమే ఇలా ఎప్పుడూ చేయలేదండి బర్త్డేలు చేసుకోవడం. ఎవరు కూడా నాకు తెలిసిన వాళ్ళు ఎవరు కూడా ఇలా చేయలేదండి. వీళ్ళు ఎవరో కూడా తెలియదు. ఏమైనా గసిరినా సరే వాళ్ళే ఫైటింగ్కి వస్తున్నారు. ఎప్పుడైనా కేకేసినా సరే వాళ్ళే ఫైటింగ్కి వస్తారు. ఏంటంటే మీకెందుకంటే మిమ్మల్ని ఏమైనా అన్నామా అంటున్నారు. Thank you for watching అండి. Please like, share and subscribe అండి.